హైదరాబాద్లో hydra దెబ్బకు భవనాల యజమానులు భయపడిపోతున్నారు. ఎవరి భవనం hydra అధికారులు కూలుస్తారో అనే ఆందోళన నెలకొంది. దీనికి సంబంధించి స్వయంగా ముఖ్యమంత్రి revanth reddy జోక్యం చేసుకోవడంతో అధికారులు కూడా స్పీడ్ పెంచుతున్నారు. ఇక ఎమ్మెల్యేలు, ఎంపీలకు సంబంధించిన భవనాల మీద అధికారులు దృష్టి పెడుతున్నారు. తాజాగా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ కు చెందిన లోటస్ పాండ్ మీద దృష్టి పెట్టారు hydra అధికారులు. వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డికి hydra అధికారులు నోటీసులు జారీ చేశారు. హైదరాబాద్లోని జూబ్లీహిల్స్ లోటస్ పాండ్ చెరువులో శిఖంలో ఇంటిని నిర్మించినట్టు అధికారులు ప్రకటించారు. దీనిపై సమాధానం ఇవ్వాలని అధికారులు నోటీసుల్లో పేర్కొన్నారు. హైదరాబాద్లో చెరువుల ఆక్రమణలు, బఫర్ జోన్లు, ఎఫ్డీఎల్ పరిధిలో నిర్మించిన అక్రమ కట్టడాలు, ప్రభుత్వ భూముల్లో నిర్మించిన అక్రమ కట్టడాలపైన ఉక్కుపాదం మోపుతున్న hydra దూకుడుగా ముందుకు వెళ్లిన విషయం తెలిసిందే. అయితే తాజాగా hydra కార్యకలాపాలకు బ్రేక్ పడింది. రాష్ట్రంలో భారీ వర్షాల నేపథ్యంలో hydra కూల్చివేతలకు బ్రేక్ ఇచ్చారు. hydra టీం అంతా ప్రస్తుతం భారీ వర్షాల కారణంగా తలెత్తిన ఇబ్బందులను పరిష్కరించడానికి వరద సహాయక చర్యలో పాల్గొంటున్న నేపథ్యంలో hydra కూల్చివేతలకు బ్రేక్ ఇచ్చినట్టు సమాచారం. అయితే ప్రస్తుతం కూల్చివేతలకు బ్రేక్ ఇచ్చినప్పటికీ చెరువుల చుట్టుపక్కల కాలనీలలో పర్యటిస్తూ వరద ముంపు ప్రాంతాలను మార్క్ చేస్తున్నారు hydra చీఫ్ రంగనాథ్. దీంతో కాలనీ వాసులలో ఆందోళన పట్టుకుంది. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో వరద సహాయక చర్యల్లో hydra బృందాలు పాల్గొంటున్న వేళ hydra కమిషనర్ ఏవి రంగనాథ్ సైతం రంగంలోకి దిగి లోతట్టు ప్రాంతాలలో పర్యటిస్తున్నారు. వాటర్ లాగిన్ పాయింట్స్ ను గమనిస్తున్నారు. కాలనీలను నీటి మునగడానికి గల కారణాలను స్థానికులను అడిగి తెలుసుకుంటున్నారు. వర్షాలు తగ్గుముఖం పట్టిన తర్వాత జలమయమైన ప్రాంతాలకు hydra నోటీసులు ఇచ్చే అవకాశం ఉందని ప్రస్తుతం చర్చ జరుగుతుంది. ఇప్పటికే ఎఫ్డీఎల్ పరిధిలో నిర్మాణాలకు నోటీసులు ఇవ్వగా మరికొన్ని ప్రాంతాలకు కూడా నోటీసులు ఇవ్వడానికి hydra చీఫ్ సిద్ధమవుతున్నట్టు సమాచారం. ఇప్పటికే hydra నుంచి నోటీసులు అందుకున్న వారు వారం రోజుల్లోగా ఇల్లు ఖాళీ చేయాలని, లేకుంటే కూల్చివేతలు కొనసాగిస్తామని హెచ్చరిస్తున్నారు. ఇక వర్షాలు తగ్గిన తర్వాత మరికొందరు బడా బాబుల భరతం పట్టేందుకు hydra రంగం సిద్ధం చేసినట్టు తెలుస్తుంది. ఇప్పటికే నాగార్జునకు చెందిన ఎన్ కన్వెన్షన్ కూల్చివేతతో పాటు రెండు వందలకు పైగా అక్రమ నిర్మాణాలను hydra కూల్చివేసింది. ఏకంగా సీఎం revanth reddy సోదరుడి ఇంటికి కూడా hydra నోటీసులు ఇచ్చింది. ఇక వర్షాలు తగ్గిన తర్వాత Akbaruddin Owaisi, Fatima college, K T R farm హౌజ్లను కూల్చేందుకు hydra రంగం సిద్ధం చేసిందని సమాచారం. ఏది ఏమైనప్పటికీ ప్రస్తుతం hydra కూల్చివేతలకు పడిన బ్రేక్ తాత్కాలికమేనని, వర్షాలు వరదలు తగ్గిన తర్వాత మరోమారు కూల్చివేతలు దూకుడు కొనసాగుతుందని సమాచారం.